ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో శ్మశానం పక్కనున్న రెండవ ఆలయం గురించి తెలుసుకుందాం, శివాలయం గురించి. ముందుగా అయితే ఇక్కడ చూసినట్లయితే మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి రథసప్తమి సందర్భంగా. అయితే రేపు స్వామివారికి మహారథోత్సవం అయితే జరగబోతుంది. వాటికి సంబంధించిన రథం అండి ఇది. ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు రథానికి కూడా. ఈ సంవత్సరం వచ్చినట్లుందండి కొత్త రథము. ఈ సంవత్సరం స్వామివారికి ఈ రథసప్తమి రోజు ఈ యొక్క వాహనం మీద, ఈ రథం మీద స్వామివారు మనందరికీ కూడా అనుగ్రహించబోతున్నారు. అయితే నేనైతే ఈరోజు అనుకోకుండా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళటం జరిగింది. నేను వెళ్ళటమే కాదు, మీ అందరికి కూడా చూపిద్దాం చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. బయట వరకే తీశానండి. అంటే స్వామివారిని గర్భాలయంలో ఆ ఫోటోలు వీడియోలు అయితే ఎలా అయితే ఉండదు కాబట్టి ఇవైతే తీయటం అనేది జరిగిందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే అలా అయితే లోపలికి వెళ్ళి స్వామివారిని మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామివారిని మనందరం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు ఎవరైనా సరే వచ్చిన వారు. ఈ విధంగా ఈరోజైతే శనివారం సందర్భంగా కొంచెం భక్తులు ఎక్కువే ఉన్నారు. అలాగే రేపు ఆదివారం, అలాగే అందులో రథసప్తమి సందర్భంగా రథోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరగబోతుందని వారు చెప్పారు. అక్కడ చాలా ఏర్పాట్లు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. చాలా ఎక్కువ రకాల పూలతో ఆలయాన్ని మొత్తం కూడా అలంకరించారు. విద్యుత్ లైట్లతో కూడా వెలిగించడం జరిగిందంటే అంతా కూడా లైట్లన్నీ కూడా పెట్టారు. చాలా బాగా కోలాహలంగా ఉందండి ఆలయం ఇవాళ. మీరు కూడా ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే కూడా తప్పకుండా వెళ్ళొచ్చు. ఈ సమయాల్లో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే రేపు వెళ్తే రథం లాగే అవకాశం కూడా మనకి ఇస్తారంటండి. తప్పకుండా ఎవరైనా సరే వెళ్ళి స్వామివారి యొక్క రథాన్ని లాగే భాగ్యాన్ని పొందండి మీరు కూడా. అలాగే ఇక్కడ చూసినట్టయితే పలంగి అనే ఊర్లో ఇక్కడ రామలింగేశ్వర స్వామి వారు అయితే ఉన్నారండి. ఈ రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని రాములు వారు ప్రతిష్ఠ చేసినట్లుగా చెప్తూ ఉంటారు త్రేతాయుగంలో. అలాగే ఇక్కడ ఆలయం ప్రత్యేకత ఏంటంటే కనుక కాశీలో ఎలా అయితే శ్మశానం పక్కన శివాలయం అలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా కాశీలో లాగా పక్కన శ్మశానం పక్కనే ఈ యొక్క ఆలయం ఉండటం, ఈ ఆలయంలో స్వామివారు ఉండటం చాలా విశేషకరం. స్వామివారిని ప్రతినిత్యం కూడా జలంతో ఉంటారంటండి. ప్రతినిత్యం కూడా జలం మొత్తం కూడా శివలింగం మొత్తం జలంలోనే ఉంటుందండి. కాకపోతే ప్రతిరోజు ఉదయం మాత్రమే ఆ యొక్క స్వామివారి యొక్క నిజరూపంలో దర్శనమిస్తారు. కాసేపు అభిషేకాలు చేసి మళ్ళీ నీళ్ళైతే నింపుతూ ఉంటారంటండి. వీళ్ళు ఇక్కడ చెప్పింది ఏంటంటే కనుక ప్రతినిత్యం కూడా నీళ్ళైతే ఉండాలంటండి. ఎప్పుడైతే నీళ్ళైతే అయిపోతాయో అప్పుడు ఊరికి మంచిది కాదు, ఊరంతా తగలపడిపోతుందని పూర్వీకులు చెప్పారంటండి. అదే మాదిరిగా ఇప్పటికీ కూడా ఎప్పుడు కూడా నీళ్లు తగ్గకుండా ప్రతిరోజు ఉండేలాగా అక్కడ చేస్తూ ఉన్నారండి. చాలా అద్భుతంగా అనిపించింది ఆలయాన్ని. ఈ వీడియో అనేది తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఉందండి. ఈ ఆలయానికి కనుక వెళ్ళాలి అంటే కనుక తణుకు నుండి కూడా బస్సులు అయితే ఉంటాయండి. బస్సులు ఉంటాయి, ఆటోలు కూడా సౌకర్యం ఉంటుంది. కాబట్టి ఈ ఊరికి మీరు కూడా వెళ్ళి ఆ స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అయితే గర్భాలయంలో స్వామివారి యొక్క వీడియో తీయకూడదు కాబట్టి నేనైతే ఆ వీడియో తీయించలేదు. ఇదైతే మన సబ్స్క్రైబర్ అయిన హర్షిత్ వాళ్ళ ఊరు దగ్గరేనండి. అయితే ఈ వీడియో తీసి నాకైతే పెట్టారు. మీకు మీరు కూడా చూస్తారు ఆ యొక్క స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణాన్ని. అలాగే ఎవరైనా సరే దగ్గరలో ఉంటే వారు వెళ్ళి ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకుంటారని నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. చూసి ఆనందించండి. ఇదిగోండి శ్మశానం అని చెప్పే కదండి, ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుందండి. ఆలయం కూడా పక్కనే ఉంటుంది. ఇలా ఉన్న ఆలయం ఇది రెండో పెద్ద ఆలయంగా రెండో ఆలయంగా చెప్తూ ఉంటారు. అలాగే ఈ చలికాలంలో ఉదయం వెళ్తే చూడండి మంచంతా కూడా కప్పి అలా అయితే ఉంటుంది. అలాగే పక్కన ఒక కాలువ కూడా ఉంటుందండి. ఆ కాలువలో నుండి నీళ్లు తీసి స్వామివారికి ప్రతినిత్యం కూడా అభిషేకం చేస్తూ ఉంటారంటండి. చాలా అద్భుతమైన ఆలయం. మీరు కూడా అటు వెళ్ళినప్పుడు, ఎప్పుడైనా తణుకు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన ఆలయాల్లో ఇది ఒకటండి. దర్శనం చేసుకోండి. ఈ విధంగా ఆ యొక్క ఆలయం ప్రాంగణం మొత్తం మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. మొత్తం కూడా చూడండి, శివుడు, పార్వతి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణు మహేశ్వరులు అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఇక్కడ కాలభైరవ స్వామి వారు కూడా దర్శనమిస్తున్నారు చూడండి. ఈ విధంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆలయాన్ని మనం ఈజీగా కనిపెడటానికి ద్వా ముఖద్వారం అయితే ఎలా అయితే ఉంటుందండి. అక్కడ పక్కన జ్యోతిర్లింగాల వీడి ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు ఇక్కడ దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే రథసప్తమి సందర్భంగా మన శాంతి నిలయంలో విశేషమైన ఉత్సవ కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. అయితే రేపు ఉదయం సూర్యప్రభ వాహనంతో స్వామివారి యొక్క బ్రహ్మ ఏకదిన బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి కాబట్టి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి కూడా వాహన సేవ జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి చిన్నశేష వాహనం అయితే ఉంటుంది. అది తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్యలో అయితే ఉంటుంది. తర్వాత గరుడ సేవ పదకొండు గంటలకు, హనుమంత వాహన సేవ ఒంటి గంటకు, చక్ర స్నానం రెండు గంటలకు, అలాగే కల్పవృక్ష వాహనం నాలుగు గంటలకు, సర్వభూపాల వాహనం ఆరు గంటలకు, తర్వాత చంద్రప్రభ వాహనం రాత్రి ఎనిమిది గంటలతో ఈ యొక్క ఈ యొక్క ఏకదిన బ్రహ్మోత్సవాలుగా చెప్పుకునే రథసప్తమి ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం మొదటి సంవత్సరంగా ఈ యొక్క ఉత్సవాలు అయితే మన శాంతి నిలయంలో నిర్వర్తించడానికి అంతా కూడా సిద్ధం చేసుకున్నాము. అలాగే రథసప్తమి రోజు పాటించాల్సిన కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. అవేంటి అనేది చెప్తాను. ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా విశేషంగా ఈ యొక్క రథసప్తమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకు అంటే కనుక ఆదివారము సప్తమి ఆదివారము రావటం రథసప్తమి రోజు. ఈరోజు ఈ సంవత్సరం అసలు ఆదివారం అంటే సూర్యనారాయణుడికి ఎంతో ఇష్టమైన రోజు. అలాంటి రోజే రథసప్తమి రావటం, ఆయన యొక్క జన్మదినం రావటం చాలా అద్భుతం. ఈ రోజున మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి, తప్పకుండా సూర్యారాధన చేసుకోండి. కాసేపు కుదిరితే ఉదయము ప్రాతకాలంలో కాసేపు ఒక గంట సేపు ఆ ఎండలో అయితే ఉండండి, చాలా మంచిది. ఈ రోజు మాత్రం ఏ రోజైనా ఉండనా తిరిగినా తిరగకపోయిన ఎండలో ఈ ఒక్క రోజు మాత్రం ఎండలో తిరగండి, ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పొందండి. అలాగే ఈ ఈ యొక్క రథసప్తమి రోజు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఆయన రాకముందే, సూర్యుడు రాకముందే మనం వేకు లేచి ఉండాలి. ఆయన రాకముందే మనం అన్నీ కూడా ఆయన స్నానాలన్నీ కూడా అయిపోవాలి. అలాగే స్నానం చేసేటప్పుడు తెల్ల జిల్లేడు ఆకులు భుజాల మీద తల మీద పెట్టుకుని స్నానం చేస్తే మంచిదండి. అలా కూడా చేయండి. అలాగే వేడి నీళ్ళతో స్నానం చేసి ఆ తర్వాత స్వామివారికి ఆ నీళ్లను సమర్పించండి. ఒక చెంబుడు నీళ్ళు తీసుకుని తులసి చెట్లో అలా స్వామివారికి చూపిస్తూ వదలండి. అలాగే స్వామివారికి పొంగలి నివేదనగా చేసి ఏడు ఆకుల్లో ఏకుడు ఏడు చిక్కుడు ఆకుల్లో పెట్టి స్వామివారికి అయితే నివేదనగా పెట్టండి, చాలా మంచిది. అలా కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇవండి నియమాలు. కాకపోతే ప్రత్యేకంగా చెప్పాలంటే రెండు నియమాలు అయితే ఉన్నాయి. ఇవి ఈ సంవత్సరం ఆదివారం చికెన్ తినకపోవటం మంచిది, తినకుండా ఉండండి, చాలా మంచిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం కన్నా ముందే లెగవండి. అంటే ఐదు గంటలకల్లా లేచి అంతా కూడా పూర్తి చేసుకుని స్వామివారి యొక్క ఆరాధనలో కూర్చోండి. ఆయన వచ్చే ముందే మనం కూర్చుని ఈ మిగతా రోజుల్లో ఎక్కడ చేసినా కానీ కానీ ఈ యొక్క రథసప్తమి రోజు మాత్రం బయట చేసిన పూజ అత్యంత ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక అక్కడే పొయ్యి వెలిగించి సూర్యుడు వెలుగు పడుతున్న సమయంలో పొంగలి పెడుతూ ఉంటారు. ఇంకా చాలా మంచిదండి, అది కూడా చెయ్య.
ఇక్కడ
మలయప్ప స్వామి వారు దర్శనం ఇస్తున్నారు చూడండి. సాయంత్రం తిరువేదు సేవలో మనకు మలయప్ప స్వామి వారు ప్రతిరోజు సాయంత్రం ఈ విధంగా అయితే ఇస్తారు దర్శనాన్ని. అలాగే మనం గనక డైరెక్ట్గా హారతి ఇవ్వాలి అనుకుంటే గనక అక్కడ చూసినట్లు వరాహస్వామి వారి టెంపుల్ ఆ మూలన ఉంటుంది చూడండి. తరిగొండ వెంగమాంబ అన్న సత్రానికి ఎదురుగా అయితే ఉంటుంది ఈ యొక్క పాయింట్. ఈ పాయింట్లో కనుక ప్రతిరోజు కూడా నుంచుంటే మీరు స్వయంగా స్వామివారికి హారతిచ్చే భాగ్యాన్ని కలిగించుకుంటారు మీరు కూడా. అలాగే స్వామి మన శాంతి నిలయంలో స్వామివారి యొక్క ఊంజల్ సేవ ఇప్పుడు దాకా వీక్షించారు. ఇప్పుడు స్వామివారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఆ స్వామివారికి ఇక్కడ కర్పూర దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇస్తున్నాను చూడండి.